కొంతమంది దగ్గర దరిద్రపు లక్షణం ఉంటుంది. మేలు పొందుతారు, మేలు పొందుతారు, కీడు ప్రచారం చేస్తూ ఉంటారు. వాడు అన్నం తింటాడు, విషం కక్కుతూ ఉంటాడు. మేలు పొందుతాడు, అన్యాయపు ప్రచారాలు చేస్తూ ఉంటారు. కొంతమందిని చూశాను, నాకు తగిలారు, పరిచర్యలో కూడా తగిలారు. ఎందుకురా వీళ్ళకి ఇలాగ అయిపోతుంది, ఎందుకు వీళ్ళకి ఇలాగ అయిపోతుంది, ఎంత ప్రార్థన చేసినా వీళ్ళ పరిస్థితి ఎందుకు మారట్లేదు అంటే దానికి వాళ్ళ బుద్ధి కారణం అంటాడు దేవుడు.
వీళ్ళకి ఇలాగ అయిపోతుంది, ఎందుకు వీళ్ళకి ఇలాగ అయిపోతుంది, ఎంత ప్రార్థన చేసినా వీళ్ళ పరిస్థితి ఎందుకు మారట్లేదు అంటే దానికి వాళ్ళ బుద్ధి కారణం అంటాడు దేవుడు.
వాళ్ళని ఇంకా నేను ఆశీర్వదించి వర్ధిల్లా చేయాలని ఉంది, కానీ అటు బుద్ధి కరెక్ట్గా లేదురా నాయనా, అటు నన్ను ఎరిగి ఉండి కూడా అటు కృతజ్ఞత హీనంగా ప్రవర్తిస్తా ఉన్నాడు, నా ఆశీర్వాదాలు వాడు స్వతంత్రించుకోలేడు. ఏదో బతుకుతాడు అంతే, నలుగురిలో అన్యుల్లో ఒకటిగా వాడు బతుకుతా ఉంటాడు అంతవరకే. కానీ నా ఆశీర్వాదాలు, నా దీవెనలు వాడు స్వతంత్రించుకోలేడు. కారణం కృతజ్ఞత లేనివాడు. వాడు మేలు పొందుతాడు, వాళ్ళు ఆ విషతత్వం మారిన నాడో నా ఆశీర్వాదాలన్నీ వాడు పొందుకోగలుగుతాడు, ఆమె పొందుకోగలిగింది అంటాడు దేవుడు.
ఆమె పొందుకోగలిగింది అంటాడు దేవుడు.
ఎంతమందికి గ్రహింపు కలుగుతుందో ప్రియులారా.